కిసాన్ డ్రోన్ పథకం కింద ఓర్వకల్లు మండల పరిధిలోని నన్నూరు గ్రామానికి చెందిన విజయ్ అనే యువ రైతుకు రాయితీ కింద డ్రోన్ అందించడం హర్షించదగ్గ విషయమని పాణ్యం నియోజకవర్గ బీసీ సెల్ ఉపాధ్యక్షులు తలారి విజయుడు పేర్కొన్నారు. నంద్యాల మైనార్టీ సెల్ ఉపాధ్యక్షులు కాజామియా, మాజీ ఉపాధ్యక్షులు నాగేశ్వరరావు, కురువ లక్ష్మణ, కొత్త మధు బజారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విజయుడు మాట్లాడుతూ వ్యవసాయ ఆధునీకరణలో భాగంగా కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. విజయవాడలో శిక్షణ ఇవ్వడం జరిగిందని, రాయితీ కింద డ్రోన్ తనకు అందించడం సంతోషంగా ఉందని యువ రైతు విజయ్ చెప్పారు. డ్రోన్ రాయితీ కింద తాను పొందడం ద్వారా రైతులకు తక్కువ ఖర్చులో పంట పొలాలకు పురుగుల మందులు పిచికారీ చేయడం, ఎరువులను సమర్థవంతంగా పంటలకు తక్కువ సమయంలో ప్రయోగించేందుకు వీలుందన్నారు. రైతుకు సేవ చేసే అవకాశం కల్పించిన ఎమ్మెల్యే గౌరు చరిత, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు విజయ్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వచ్చి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రభుత్వం వచ్చి సంవత్సరం కాలమైనది. ఈ సంవత్సరంలో కూటమి ప్రభుత్వము, మన నారా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రానికి సంక్షేమం, అభివృద్ధి రెండు కల్లా చూసుకుంటూ, అలాగే పారిశ్రామికంగా, సాంకేతిక పరంగా ఉరుకులు పరుగులు పెడుతున్నాడు. ఈ సాంకేతిక పరిజ్ఞానం వలన మన ఓర్వకల్ మండలంలో పారిశ్రామిక హబ్బు ఏర్పడుతున్నది. దాదాపు సుమారు Jairaj steel factory, solar, airport, అలాగే కొత్తగా మన మండలానికి డ్రోన్ హబ్బు దాదాపు సుమారు 300 ఎకరాలతో 7,000 కోట్లతో ఈ డ్రోన్ హబ్బుని ఏర్పాటు చేయడం జరుగుతున్నది. దీంట్లో నిరుద్యోగ సమస్యకు కొంత 1000-1500 మంది దాకా నిరుద్యోగ సమస్యకు తీరుతున్నది. ఈ డ్రోన్ హబ్బు వలన వ్యవసాయానికి చాలా, రైతులకు చాలా ఉపయోగకరంగా ఉన్నది. ఈ డ్రోన్ హబ్బు వలన సుమారు సబ్సిడీ మొత్తం అది డ్రోను పరికరము 10 లక్షలైతే మన గవర్నమెంటు 80% సబ్సిడీతో రైతులకి, ఎవరు ముందుకు వస్తే వాళ్ళకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నది. దీనిలో భాగంగా మన మండలానికి ఒక డ్రోన్ హబ్బు ఈ ప్రభుత్వము సబ్సిడీ రూపకంగా నన్నూరు గ్రామానికి ఇవ్వడం జరిగినది. దాంట్లో 10 లక్షల్లో 8 లక్షలు గవర్నమెంట్ సబ్సిడీ తీసి రైతుకి 2 లక్షలు కట్టే విధంగా ఇవ్వడం జరిగినది. ఈ డ్రోన్ హబ్బు వలన రైతులకి సుమారుగా టైం ఆదా అవుతున్నది, అలాగే నీరుకు ఆదా అవుతున్నది, అలాగే టైముకు చాలా సేవ్ అవుతున్నది, లేబరు తగ్గుతున్నది. ఎందుకంటే ఈ డ్రోన్ హబ్బు వలన ప్రతి క్రిమి ఎప్పుడు ఎక్కువ ఉన్న క్రిములుగా చనిపోవడానికి చాలా ఉపయోగకరంగా ఉన్నది. ఎందుకంటే చాలా రకాలుగా కింద మొత్తం చెట్టు వల్ల చెట్టుని అంతా కవర్ చేస్తున్నది. అదే మనుషుల ప్రకారం అయితే కొంత వర్ష ప్రభావం వలన కొంత టైము ఇబ్బంది పడుతుంటిమి. ఎందుకంటే ఈ డ్రోన్ హబ్ వలన దాదాపు ఎకరాకి 3-4 ట్యాంకులే 3-4 ట్యాంకులు పడుతున్నది. అలాగే టైముగా ఒకరోజు వెచ్చించడం జరుగుతున్నది. కావున వర్షముగా ఎప్పుడు ఏ విధంగా వచ్చేది టైం పడేది తెలియదు. ఈ డ్రోన్ హబ్ వలన ఒకటే గంటల్లో సుమారు 4-5 ఎకరాలు కొట్టే విధంగా ఈ డ్రోన్ హబ్ ఉపయోగకరంగా ఉంటున్నది. కావున ఈ డ్రోన్ హబ్ వలన మనము రైతులు దీన్ని సద్వినియోగం చేసుకొని రైతులకి చాలా సాంకేతిక పరిజ్ఞానంతో కొంత ఖర్చు మేర తగ్గుకుంటూ అలాగే దిగుబడి పెరగడానికి ఆస్కారం కనబడుతున్నది. ఈ డ్రోన్ హబ్బుని రైతులందరూ ఉపయోగించుకొని దిగుబడి పెంచుకోవడానికి, ఖర్చు తగ్గించుకోవడానికి చేసుకుంటారని, అలాగే ఈ డ్రోన్ హబ్ వలన మన మండలానికి డ్రోన్ హబ్ కంపెనీ తీసుకొస్తున్న చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాము మేము. పేరు తలారి విజయుడు, నన్నూరు గ్రామం, ఓర్వకల్ మండలం, కర్నూలు జిల్లా.
నా పేరు విజయ్, ఓర్వకల్ మండలం, కర్నూలు జిల్లా మాది. నేను సాధారణ రైతుని. నాకు ఈ గవర్నమెంట్ తరఫున సబ్సిడీ కింద డ్రోన్ ఖరీదు మొత్తం 10 లక్షలు అయితే 8 లక్షలు గవర్నమెంట్ ఇచ్చి
ఉపాధికి నన్ను
కల్పించి
శిక్షణ
విజయవాడకి వెళ్ళి శిక్షణ కల్పించింది. శిక్షణ పొంది
నిజంగానే.
రైతులకి సేవ చేయడానికి అవకాశం కల్పించింది. కాబట్టి కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఎమ్మెల్యే గౌరీ చరిత మేడం గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. సేవ పొందాలనుకునేవారు, నా పేరు విజయ్, నా నెంబరు 8919415217. ఈ నెంబర్ కాల్ చేసినా నేను వచ్చి మీకు
మీకు సహకరిస్తుంది. సేవ.
సహకరించడానికి సిద్ధంగా ఉన్నాను.